యజుర్వేద శతకమునందు ఈరోజు యజుర్వేదం పదిహేనో అధ్యాయం ముప్పై ఎనిమిదో మంత్రం. ఈ మంత్రంలో ఈశ్వర సందేశం: భువికి జీవికి అందరికీ భద్రత అవసరము. ఇది మంత్రం. ఓం భద్రో నో అగ్నిరాహుతో భద్రారాతిః సుభగ భద్రో అధ్వరః భద్రా ఉత్త ప్రశస్తయః. ఇది దీని యొక్క పదార్థం. సుభగ సుందరమైన, ఐశ్వర్యము కలవాడా, ఆహుత అగ్ని ఆహ్వానించబడిన అగ్ని, భద్ర భద్రముగా ఉపయోగించుకొనదగి ఉండును, భద్రా కళ్యాణకరమైన, రాతి దానము, భద్ర కళ్యాణకరమైన, అధ్వర అహింసాత్మకమైన వ్యవహారము, ఉత మరియు, భద్ర కళ్యాణకరములైన, ప్రశస్తం ప్రశస్తయ ప్రశంసలు ఉన్నటుల నీవును నహ మా కొరకు కమ్ము. ఇది మంత్రం యొక్క పదార్థము. ఇందులో శుభగా అంటే సంబోధన, సుందరమైన ఐశ్వర్యము కలవాడ అని పరమాత్మ యొక్క సంబోధన. ఇందులో అగ్ని అంటే ఈ భౌతికాగ్ని, అలాగే మనం ఆహుతులు ఇచ్చేటంటే ఈ యజ్ఞాగ్ని, ఇవన్నీ కూడా భద్రంగా ఉండాలంటే ఉపయోగించదగినవే. అగ్నిని మనం ఉపయోగించుకోవడం కోసం అగ్నిని సృష్టించారు. దేని కొరకు? భువికి జీవికి. భువి అంటే ఇవి జడ పదార్థాలు అన్నిటికీ, జడ దేవతలన్నిటికీ, అలాగే జడదేవతలు జీవికి చేతన జీవులు, ఇవన్నీ భద్రంగా ఉండాలి. అందరికీ భద్రాన్ని చేకూర్చాలి, అందరికీ శుభాన్ని చేకూర్చాలి, అలాంటివి అయి ఉండాలి. ఇది మంత్రంలో ఉన్నది. ఇది అహింసాత్మకమైన వ్యవహారము, హింస ఎప్పటికీ కూడదు. అది అధ్వర. అధ్వర అంటే అహింస, వ్యవహారంలో హింస ఉండకూడదు. అలాగే భద్రాహరాతి అంటే దాన గుణము వలన మనకు కళ్యాణం జరుగుతుంది, శుభం కలుగుతుంది, శుభం ప్రాప్తిస్తుంది. అందుకని దాన గుణం కలిగి ఉండాలి.
ఇది ఈ రకంగా ఈ భద్రం అనే ప్రశంస ఈ మంత్రంలో చాలా చోట్ల ఇచ్చారు. కాబట్టి ఈ భద్రంగా ఉండాలనేది మనము పరమాత్మని కోరుకోవాలి. మనం భద్రంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. దీని యొక్క భావార్థము, నీవు నాకు మేలు చేయువాడవు అనగలుగునటల అవని జనులందరూ భద్రజనులైనప్పుడు భువి భూపై గల జనులు జీవులు భద్రముగా ఉండుటకు వీలుండును. అందరికీ మేలు చేసేవాడు పరమాత్మ. అందుకనే పరమాత్మని కళ్యాణకారుడు అంటారు. శివ, శివం, శంకరం, కళ్యాణకారుడు. కాబట్టి ఆ రకంగా పరమాత్మ ఎప్పుడైతే మేలు చేసేవాడు అయ్యున్నాడో ఆ రకంగా అవనిలోని ఈ భూమిపై నుండి జనులు భద్రంగా ఉంటారు. భూమిపైన ఉండేటటువంటి ఇతర జీవులు, మనుషులతో సహా ఇతర జీవులు కూడా క్షేమంగా ఉంటాయి, భద్రంగా ఉంటాయి. ఎందుకంటే పరమాత్మ యొక్క అధీనంలో అంతా భద్రమే, క్షేమమే. అప్పుడు అందరూ అంతటా మంచినే చూచెదరు, అందరికీ అంతటా మంచియే కనిపించును. ఇది నీ యొక్క భావార్థము. మనము మన జీవన వ్యవహారంలో అహింసను పాటించాలి, దానగుణం కలిగి ఉండాలి, క్షుత్పిపాసులకు ఆహారం అందజేయాలి. అలాగే ఇతర జీవులకు కూడా తమ ఆహారాన్ని సంపాదించుకున్న ఇతర జీవులకి ఆహారాన్ని అందజేయాలి. అలాగే బలహీనులు, రోగ రోగంతో బాధపడే వాళ్ళకి ఔషధాలు అందజేయాలి. అలాగే అనాథలు, ఎవరు ఎలాంటి సహాయం లేని అనాథలకి వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలి. ఈ రకంగా అందరూ క్షేమంగా ఉండాలని కోరుకోవటంలో మన క్షేమం ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను క్షేమంగా ఉండాలంటే నా చుట్టుపక్కల వాళ్ళు కూడా క్షేమంగా ఉండాలి. కాబట్టి భద్రత అనేది అంతటా ఉండాలంటే ఆ భద్రుడైనటువంటి కళ్యాణకారుడైనటువంటి మన మేలు కోరేటటువంటి ఆ పరమాత్మను మనము ఎప్పుడూ ఉపాసించాలి. మన ద్వారా ఈ భద్రత అనేది సమాజం అంతటికి అందజేయాలి. అది పరమాత్మను ప్రార్థిస్తున్నాం. ఓం ఇతి.